అటుకుల లడ్డు ఐదు నిమిషాల్లో హెల్దీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ఇక్కడ రెండు కప్పుల అటుకులు తీసుకోవాలి. మందంగా ఉండే అటుకులు తీసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా వేయించి ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోకి రెండు స్పూన్ల ఎండు కొబ్బరిని తీసుకొని కొబ్బరి బాగా వేయించుకొని మిక్సీ జార్లోకి వేసుకొని పొడి కొట్టేసుకోవాలి. కొబ్బరిని ఇలా పొడి కొట్టేసుకున్నాక ఇదే మిక్సీ జార్లోకి అటుకుల్ని తీసుకొని అటుకుల్ని కూడా పొడి కొట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి నెయ్యి వేసుకొని మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని వేయించి పక్కకు తీసుకోండి. తిరిగి ఇదే నెయ్యిలోకి రెండు కప్పుల అటుకులకి ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం కరిగితే చాలండి, పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత దీంట్లోకి మనం కొట్టి పెట్టుకున్న కొబ్బరి పొడి, అలాగే అటుకుల పొడి, కొంచెం యాలకుల పొడిని వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇదంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. మీ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుని మీకు కావాల్సిన సైజులో చక్కగా లడ్డూలు చుట్టేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ అటుకుల లడ్డు రెడీ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి ఇస్తే చాలా మంచిది. Krishnastamiకి కూడా స్పెషల్గా చేస్తూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.